చూడు ఆయన వెనకాల చూసుకుంటే వెళ్తున్నాడు.
ఉమ్.
మరి దూసుకుంటే ఎలా వస్తాడు, చూసుకుంటే వెళ్తే ఎలా నాన్న? కా అమ్మ మామూలు కాదు కాదు నాన్న.
ఇది డేంజర్ ప్రభు రూట్. ఉమ్.
అయితే నిన్న రాత్రి కలికిరిలో మాట్లాడుతూ, అంటే సహజంగా భగవంతుడు ఇస్తారు కదా పిల్లలు, వినపడుతుందా?
ప్రభు. ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
నేను కిందకి దిగితే మీరు గ్రేటు, మాకు అవుద్ది లేటు, ఈ మారుద్ది ఫేటు, ఈ లోపల మూసేస్తారు గేటు, అక్కడ వెయిట్ చేస్తున్నారు మా సేటు.
మారుతుంది ఫేట్.
ఓకే, ఎట్లైనా పడుకునేసరికి మారద్ది డేటు, అది మా ఫేటు. ఏ విషయం విషయం ఏంటంటే రాత్రి వాళ్ళతో మాట్లాడుతూ సహజంగా నేను వాళ్ళతో ఏమన్నానంటే, మనం ఏదైనా దేకడం అనేది మంచిది.
మహి.
అది హిందీలో దేకామనుకో తెలుగులో దేకకుండా ఉంటాం. ఇక్కడ అర్థమైంది మీరా? మీకు అర్థమైందా? మనం తెలుగులో దేకడం మంచిదా, హిందీలో దేకడం మంచిదా? అమ్మాయి మా కొట్టండి రా మా చెల్లికి. హిందీలో దేకడం అంటే తెలుసుగా, అలా చూడడం మనం నేర్చుకుంటే తెలుగులో దేకకుండా ఉంటాం. అర్థమైందిగా? కాబట్టి ఇప్పుడు భారతదేశానికి ప్రమాదం రెండు విషసర్పాలు. అర్థమైందా? ఎడారి మతాలు క్యాన్సరు, సనాతన ధర్మం ఒకటే ఆన్సరు. వాళ్ళకి పైనుంచి వస్తుంది స్పాన్సరు, మేము ఎక్కింది ల్యాన్సరు. భారత్ మాతకి. నాన్న నాన్న
అందరూ కట్టర్ హిందువులే ప్రభు.
ప్రభుజీ అందరూ మీరు ఇంట్లో కలిసారు, మన ఇంట్లో అందరినీ.
అవునా
ఉమ్.
ఇది పెద్దోళ్ళు అయిపోయారు మీరు.
అప్పుడు పెద్దోళ్ళు అయ్యారు.
మా ఓల్డ్ ఫ్రెండ్సా?
ఓల్డ్ ఫ్యాన్స్ ప్రభు.
అరే ఎవరా బండి, రా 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 మళ్ళీ.
ఇదో నిషాల్ ప్రభుజీ, ఇదో నిషాల్.
తీసుకోండి తీసుకోండి
ఒరే రే ఒరే, అసలు మీరు బుద్ధి ఉందా? ఎక్కడ పెట్టారు మీరు?
ప్రభు. అట్ట పక్కంతా ఇంకా చీకటి ప్రభు.
చీకటి ఉంటుంది ప్రభు.
ఇక్కడుంటే రోకటే.
ఆ లోపలికి వచ్చినారంటే మళ్ళా దాన్ని ఏమంటారు, గణేష్ ఉత్సవ ట్రాఫిక్.
దా నన్ను మరి అందరు వచ్చారా? ఎవరో కొత్త వాళ్ళు వచ్చారు చూడు. అసలు కారు దిగకపోతేనే ఇంత ప్రమాదం ఉంటే దిగితే ఇంకా ప్రమాదం.
ఏం విషయాలు మళ్ళీ ఎప్పుడు తిరుపతి?
నేను అందరికీ వచ్చిందా?
ఇదిగో, ఇదిగో.
నేను నాన్న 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 అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నాన్న దారి ఉండి రారా నాన్న. అలాగే మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు నాన్న.
మీకు కూడా ప్రభు.
నాన్న మీరందరూ ఇలాగే భక్తితో ఐకమత్యంతో. అబ్బా లవ్ you రైఫే కొట్టు. ఏం పేరు?
మహి.
మహి. నువ్వు లేకపోతే దహి, నువ్వు ఇక్కడ ఉంటావు సహి. సో మనం అందరం ఈ ప్రమాదాలు ఏదైతే వచ్చే తరానికి రావడానికి సిద్ధంగా ఉన్నాయో ఆ ప్రమాదాన్ని పెరగకుండా నివారించవలసిన బాధ్యత మనకుంది. కాబట్టి మనం అందరం ప్రతిజ్ఞ చేద్దాం. చేయలబెట్టండి. హిందూ దేశంలో హిందూగా పుట్టిన నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను, పెళ్ళాకే హిందువులనే కంటాను.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, హర హర శ్రీ కాళహస్తీశ్వర స్వామికి, శ్రీ జ్ఞాన ప్రసూనాంబ మాయకి, భక్త కన్నప్పకి, మా బంగారు కొండలకి, మీ అందరికీ.
జై.
తర్వాత బై. ఇంకా అన్నీ చేయలేనా? ఇంకా బయలు ఉండవేటి?
ఇంకేం ప్రభు, మళ్ళీ ఎప్పుడు ప్రభు తిరుపతి?
నైనా నాన్న ఎల్లుండి వస్తాను.
ఓకే ప్రభు, కలుస్తాం.
మళ్ళీ అక్కడ రాగానే మళ్ళీ లెక్చరు, మీకేమో పిక్చరు, ఎళ్ళకే తినాలి మిక్చరు.
ఉమ్.
నాన్న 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 ఇది ఏ- ఏ- ఏకాదశి ప్ర- ఉన్నా?
వాళ్ళకి మన దగ్గర ఉన్నాయి ప్రభు ఏకాదశి వాళ్ళు వాళ్ళ కొత్త వాళ్ళకి ఇచ్చాము.
నాన్న నా నాన్న నాన్న పిల్లలు ఉన్నా మరి నాన్న. జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై జై శివ, జై శ్రీరామ్, జాగ్రత్త.
ఒరే ఏదన్నా ప్రసాదం ఉంటే తీరా, ప్రసాదం ప్రసాదం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కాళహస్తీశ్వర యువ భక్త బృందకి.